గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో 13వ కథ ఉపకారం. ఈ కథ ఏంటో విందాం. ఆఫ్రికా చాలా పెద్ద దేశం. అంటే ఆఫ్రికాలో బోడు దేశాలు ఉన్నాయి. ఖండం, ఆఫ్రికా ఖండం అన్నమాట. అసలు వాస్తవంగా చెప్పుకోవాలంటే ఇది పెద్ద ఖండం. మన ఆసియా ఖండం ఎలాగో ఐరోపా ఖండం ఎలాగో ఒక్కో ఖండంలో బోల్డు దేశాలు ఉంటాయి. అలా ఆస్ట్రేలియా ఖండం, ఆస్ట్రేలియా ఖండంలో మాత్రం విశేషం ఏంటంటే ఆస్ట్రేలియా అంతా ఒకే దేశం, ఖండం అంతా. అక్కడ దేశాలు వేరుగా లేవు. చుట్టుపక్కల న్యూజిలాండ్ అవి ఉన్నాయి కానీ ఆస్ట్రేలియా మాత్రం ఆ ఖండం అంతా ఒకే దేశం. ఈ ఆఫ్రికాలో చాలా దేశాలు ఉన్నాయి. అక్కడ అడవులకు ప్రసిద్ధి ఆఫ్రికా. వాటిలో సింహము, వ్యాఘ్రము, భల్లూకాది క్రూరమృగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుచేత అక్కడ ఏం చేస్తుంటారంటే చర్మాల కోసం చాలామంది అక్కడ సింహాలను వేటాడుతూ ఉంటారు. వేసవిలో ఏనుగులు దాహం తీర్చుకునే నిమిత్తం వెళ్ళే దారుల్లోనే వేటగాళ్ళు ఏం చేస్తుంటారు, పెద్ద పెద్ద గోతులు తీస్తుంటారు. ఆ గోతుల్ని నలువైపులా ఆకుల అలమంతో కప్పి ఉంచేస్తారు. ఆపై ఆ గోతిని చిన్న చిన్న కర్ర మొక్కలతో, కొమ్మలతో, రెమ్మలతో మూసి ఉంచుతారు. పాపం ఏనుగులు ముందుకు చూస్తూ దూసుకుపోతూ ఆ పై కప్పు మీద కాలు వేస్తాయి, గోతిలో పడిపోతాయి. అంటే పైన చదునుగా ఉన్నట్టు ఉంటుంది కదా, కర్రల గొయ్యి తీసి ఆ గొయ్యికి అడ్డంగా కర్రలు వేస్తారు పైన. ఆ కర్రల మీద కాస్త పచ్చగా ఆకు పరిచేస్తారు. దానికి అది గొయ్యి అని తెలీదు, పైన కనపడుతూ ఉంటుంది పచ్చగా, అందుకని అక్కడ అడుగేస్తుంది. ఆ బరువుకి కిందకి లోపలికి వెళ్ళిపోతే ఆ దూలాలు పక్క తప్పుకోవడం, ఇరిగిపోవడం జరుగుతాయి ఆ కర్రలు. ఏనుగులను పట్టుకునేవాళ్ళు ఈ రకంగా చేస్తుంటారు అన్నమాట. ఆ తర్వాత ఆ పెంపుడు ఏనుగుల సహకారంతో ఏం చేస్తారు, గోతికి మరోవైపు దారి చేసి ఆ ఏనుగును పట్టి పైకి తీసుకొస్తారు. అంతకుముందు పట్టుకున్న ఏనుగులు ఉంటాయి కదా వాళ్ళది, ఆ ఏనుగు సహకారంతో ఈ గోతిలో పడ్డ ఏనుగుని తీసుకుని వెళతారు దాని సహకారంతో. అలా పట్టిన ఏనుగును చాలా కాలం తిండి తిప్పలు లేకుండా ఉంచేస్తారు, బలహీనం చేస్తారు. ఆ పై గోతి నుండి పైకి తీసే వేళలో అది ఎట్టి కోలాహలం చేయకుండా సునాయాసంగా బయటకు వస్తుంది. మరి ఆపదలో ఉన్నాం కదా, ఆదుకుంటున్నారు కదా అని సునాయాసంగా వాళ్ళ సహకారంతో బయటకు వస్తుంది. ఆకలితో గిలగిలలాడుతున్న ఏనుగు ఆహారం ఇవ్వడానికి ఓ వ్యక్తి వెళతాడు. అప్పుడు అంటే కొన్నాళ్ళు అలా ఆకలితో ఉంచుతారు కదా, ఒక వ్యక్తిని పంపిస్తారు ఆహారం ఇచ్చి. అది నెమ్మదిగా రోజు వస్తాడు కాబట్టి వాడిని గుర్తుపడుతుంది. క్రమం క్రమంగా అతడే దానికి అన్ని విద్యలు నేర్పుతాడనమాట. ఓహో, నాకు ఆహారం పెడుతున్నాడు కదా, అది ఆడు చెప్పినట్టు వినాలి అని చెప్పి అది కూడా అనుకుని నెమ్మదిగా అది ఆడు చెప్పినట్టు వింటుంది. అలా దాన్ని ఒక క్రమశిక్షణగా పెంచుతారు. ఆ తర్వాత దాన్ని విక్రయిస్తారు.
ఎవరెవరికి, సర్కస్ వాళ్ళకి, లేకపోతే దేవాలయాల వాళ్ళకి. అలా ఎన్నో పర్యాయాలు ఏనుగులను పట్టుకోవడానికి తవ్వే గోతుల్లో అడవి జంతువులు రాత్రి వేళలో పడిపోతుంటాయి. ఒక్కొక్కసారి ఏనుగులే కాకుండా అడవి జంతువులు కూడా చాలా పడిపోతుంటాయి రాత్రిపూట. ఏనుగులు పట్టేవారు ఒక్కోసారి వాటి కోసం ఆఫ్రికా అరణ్యంలో ఓ పెద్ద గోతిని తవ్వి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు ఒకసారి. ఇట్లాగే రాత్రివేళ సింహం పడిపోయింది దాంట్లో, ఏనుగు కాకుండా. ఓ చిన్న జంతువును వేటాడుతూ అక్కడ పరిగెత్తి వచ్చి పొరపాటున ఆ గోతిలో పడిపోయింది అన్నమాట. వేటగాడు ఒకడు ఆ దారిన వెళ్తున్నాడు. గోతిలో చిక్కుకున్న మృగరాజుని చూశాడు. వీరులైన వారు కష్టాల్లో చిక్కుకున్న వారిని హింసించరు సరికదా. పాపం సింహం మాటిమాటికి పైకి ఎగురుతూ ఉంది. కానీ ఆ గోతికి నలువైపులా పాతబడిన సూది మొనల వంటి మొనలు మొనలు ఉన్నటువంటి కర్రలు గుచ్చుకుంటున్నాయి. అందుకని అవి వేదన పడుతోంది, కష్టపడుతోంది. అవి గుచ్చుకుని పైకి వెళ్ళలేకపోతుంది. దానితో అది మరల గోళ్ళలో పడిపోతుంది, గోతిలో. వేటగాడు ఓ త్రాటికి రెండు కర్రలు కట్టి చెట్టు ఎక్కేశాడు. ఆ చెట్టు మీద నుండి త్రాటి సహకారంతో కర్రను లాగేశాడు. కింద నుండి చుట్టూ పాతిన కర్రలను వేటగాడు పీకకపోవటానికి కారణం, సింహం పైకి వచ్చిన తర్వాత తనను అంతం చేస్తుందేమోనని అయ్యటం తీల మిగతా కర్రల్ని. రెండు కర్రలను పీకేసేసరికి సింహానికి దారి ఏర్పడింది. అది ఒక్క దూకు దూకి పైకి వచ్చేసింది. కాలాంతరంలో ఓనాడు ఆ వేటగాడు నదీ తీరంలో తుపాకీ పక్కన పెట్టి దాహం తీర్చుకుంటున్నాడు. విశ్రాంతిగా కూర్చున్నాడు. వాడు బాగా అలసిపోయి ఉన్నాడు. అంతలోనే అక్కడికి ఒక చిరుత పులి వచ్చింది. వాడి మీద దాడి చేసి తినటానికి వచ్చింది. పాపం వాడి మీద ఎక్కింది కూడా. దానితో మెలకువ వచ్చి వాడు గజ గజ వణికిపోతున్నాడు. పాపం వాడు భయకంపితుడే అరవలేకపోయాడు. అంతలోనే ఓ మహాసింహం భయంకరంగా గర్జించింది. ఆ గర్జన విని చిరుతపులి తోక ముడిచింది, అక్కడి నుండి పారిపోయింది. అయినా సింహం చిరుతపులి మీద విరుచుకుపడి దాన్ని చీల్చి చెండాడి అంతం చేసేసింది. చిరుతపులిని అంతం చేసిన సింహం ఇప్పుడు నన్ను కూడా సంహరిస్తుందేమోనని వేటగాడు అనుకున్నాడు. కానీ సింహం అతను ఎదురుగా వచ్చి కూర్చుని ప్రసన్నంగా తోక నడిచసాగింది. అంటే గోతిలో నుండి తాను రక్షించిన సింహం అదేనన్నమాట అని వాడికి అర్థమైంది. అప్పుడు సింహం వంటి భయంకర మృగం కూడా తనకు ఉపకారం చేసిన వానిని మరవల.
నువ్వు మానవ జన్మెత్తావు, ఎవరైనా నీకు అల్పంగా సహకరించినా అట్టి వారిని మరువకూడదు మనం. అందుకనే మనం చేసిన మేలేమో చెప్పకూడదు. ఎవరితో వలన మేలు పొందితే లేకపోతే సహాయం పొందితే అది ఎప్పుడూ గుర్తుంచుకుని మనం వాళ్ళకి మళ్ళీ ప్రత్యుపకారం, మళ్ళీ మేలు చేయటానికి ప్రయత్నించాలి అని. కాబట్టి ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయడానికి సర్వదా సన్నద్ధులమై ఉండాలి. ఇంకా మనకు పద్యం కూడా ఉంది, ఉపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరుసు. అపకారికి కూడా ఉపకారం చేస్తే ఇంకా గొప్ప అని పద్యం మనకి చదువుకుంటాం సుమతి శతకంలో. స్వస్తి.